నమస్కారం, mps టీవీ న్యూస్ కి స్వాగతం. తాజా అప్డేట్స్ వార్తలు చదువుతున్నది స్వాతి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రోళ్ల మండలం బంద్రేపల్లి గ్రామంలో కృష్ణప్ప అనే రైతు పొలంలో గుర్తు తెలియని వ్యక్తులు వక్కచెట్లను పీకేశారు. విషయం తెలుసుకున్న మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమాల తిప్పేస్వామి పొలాన్ని పరిశీలించి రైతుకు భరోసా కల్పించారు. ఇలాంటి విష సంస్కృతి మడకశిర నియోజకవర్గంలో తావు లేకుండా చూడాలని పోలీసులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు దాసిరెడ్డి, TNTUC రాష్ట్ర కార్యదర్శి గురుమూర్తి, మండల కార్యదర్శి ఈరన్న, జీకే నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు భరత్ తదితరులు పాల్గొన్నారు.
ಇವಾಗ ಏನಾರ ಇಕ್ಕಿದ್ರೆ ಬರ್ತದೆ.